మీ Abhiruchi.
Sweet corn capsicum curry. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. స్వీట్ కార్న్ ఒక కప్పు, తరిగిన క్యాప్సికమ్ రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, జీడిపప్పు ముద్ద అరకప్పు, గరం మసాలా అర టీ స్పూన్, తరిగిన టమాటా ఒకటి, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు.
మనం ముందుగా అంటే ఈ స్వీట్ కార్న్ని కొద్దిగా ఉడికించి పెట్టుకోవాలండి.
ఓకే
స్వీట్ కార్న్ని అలాగే క్యాప్సికమ్ని ఇలా తరిగి పెట్టుకోవాలి.
ఓకే, చిన్న చిన్న ముక్కలుగా.
అవునండి. అలాగే టమాటోస్ కూడా కొద్దిగా ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ముందు ప్రిపరేషన్ అండి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఓకే,
ఆయిల్ కొద్దిగా వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు.
అవునండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట.
ఓకే
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఓకే,
అలాగే దాంతోపాటుగా కొద్దిగా పసుపు. ఇవి కాస్త వేగనివ్వాలండి. నెక్స్ట్ అండి ఉడికించిన స్వీట్ కార్న్ వేసుకోవాలండి. అలాగే జీడిపప్పు పేస్ట్ అండి ఇది.
జీడిపప్పు పేస్ట్.
అవునండి.
ఓకే,
మిక్సీ పట్టి ఇలా పేస్ట్గా చేసుకున్నాము. ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి.
అంటే గ్రేవీ కోసమా?
అవునండి,
కొంచెం మనకి థిక్ గ్రేవీగా వస్తుందండి.
అవునండి. దీంతో పాటుగా టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి.
ఓకే, సో మామూలుగా గ్రేవీగా రావడం కోసం మనం జనరల్గా అయితే టమాటా ముద్ద అంటే టొమాటోని పేస్ట్గా చేసి వేసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఆల్రెడీ మనం జీడిపప్పు ముద్ద వేయడం వల్ల టమాటా ముక్కలు అలా డైరెక్ట్గా వేసేసుకున్నాం.
దీనికి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి.
ఓకే, ఎందుకంటే టమాటా ముక్కలు కూడా కొంచెం ఉడకాలి కదా.
ఉడకాలి. అవునండి. కాస్త ఇట్లా వేగిన తర్వాత
ఓకే, సరిపోతాయండి వాటర్.
మరి కాస్త వేయండి.
శేఖర్ గారు ఉడికిపోయినట్టే కదా,
ఉడికిపోయినట్టేనండి. ఇది ఉడికేటప్పుడు మనం కొద్ది కొద్దిగా ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద ఇది పేస్ట్ కాబట్టి అడుగు పట్టేసి ఉంటుంది.
అడుగు పట్టేస్తుంటుంది.
ఇలా కలుపుతూ ఉండాలి.
ఓకే,
ఇప్పుడు దీనికి మనం క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఉప్పు కారం కూడా వేసుకోవాలండి.
ఉప్పు కారమా.
సో ఇలా అవుతుందన్నమాట.
ఓకే
ఇక్కడ మనకి ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాం.
ఓకే, సో ఫైనల్గా యాడ్ చేసుకోవాలి మనం గరం మసాలా.
అవునండి.
సో మీరు చెప్పింది కరెక్టేనండి. సో అడుగు పట్టేస్తుంది. సో జాగ్రత్తగా ఇలా కలుపుతూ మనం చేసుకోవాలి.
కలుపుతూ ఉండాలన్నమాట. ఓకే, సరిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో రెడీ అండి, డిష్ అవుట్ చేసుకుందాం.
సో ఇప్పుడు రెడీ. ఓకే
ఇలా వేసుకొని దీంట్లో పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి.
ఓకే చూస్తున్నారు కదా, మరి sweet corn capsicum curry ready అయిపోయింది.
Abhiruchi.